అన్నా, నాకు ఇక్కడ ఏమన్నా పని దొరుకుతుందా అన్నా?
అవసరం లేదు నాన్న.
అన్నా ప్లీజ్ అన్నా, నాకు ఎవ్వరూ లేరన్నా, ఇక్కడ ఏమన్నా పని ఉంటే చెప్పండి అన్నా.
ఎవరు లేరా? సరే నాన్న, వచ్చి పని చేయి. ఇదిగో ఈరోజు నువ్వు చేసిన పనికి డబ్బులు.
సరే అన్నా, వెళ్ళొస్తా.
అన్నా అన్నా
ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు?
కాలికి తగిలిందన్నా. చెప్పులు లేవు కదన్నా, వస్తాంటే గాజుపు గుచ్చుకుంది.
అన్నా నన్ను క్షమించండి అన్నా, నేను మీకు అబద్ధం చెప్పా.
ఎందుకురా?
అన్నా వాడు నా తమ్ముడు అన్నా, వాని బర్త్డేకి ఇంకా పది రోజులు ఉంది, అందుకే నీ దగ్గర పని చేసి కేకు బట్టలు తీసుకుపోదాం అనుకున్నా. అన్నా ఈ డబ్బులు తీసుకొని వాడిని హాస్పిటల్ పిలుచుకు వెళ్దాం పదన్నా.
మరి బర్త్డేకి వాడికి డ్రెస్సురా?
అన్నా వాని బర్త్డే మరీ సరైనా బాగా చేద్దామన్నా, వాడు ఏడుస్తే నేను చూడలేనన్నా.
అన్నంటే నీలాగుండాలిరా. పద వెళ్దాం. రే తమ్ముడు, ఆటో రిపేర్ అయిందిరా, నీతో ఏమన్నా ఇరవై వేలు ఉన్నాయా?
ఏందన్నా ఎప్పుడు డబ్బులు డబ్బులు అంటుంటావు? నాకే ఆఫీస్ టెన్షన్స్ ఎన్నో ఉన్నాయి. ఇంకా నేను ముప్పై వేలు ఈఎంఐ కట్టాలి, శాలరీ కూడా పడలేదు. ఉండన్నా, ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు, నేను మరీ కాల్ చేస్తా.
ఏమైందిరా అశోక్?
ఏందో లేరా, మన్నకి ఇరవై వేలు కావాలంట.
నిన్ననే శాలరీ పడింది కదరా, ఇవ్వచ్చు కదా మరి.
మన్న గురించి నీకు తెలియదులేరా, నేను డబ్బులు ఇచ్చినాను అనుకో మరి నాకు ఇవ్వను కానీ ఇవ్వడు. నీకేమైందిరా?
మీ అన్న నీకోసం పడిన కష్టం గుర్తుకొచ్చిందిరా. నిన్నెంత కష్టపడి చదివించాడో ఆలోచించు.
రే అకౌంట్లో ముప్పై వేలు పడిందిరా.
రే తమ్ముడు, అకౌంట్లోకి ముప్పై వేలు వేసా, వచ్చాయారా?
ముప్పై వేల ఎక్కడివన్నా?
ఆటో అమ్మేశారా? నువ్వు ముందు ఈఎంఐ అవేవో అంటివి కదా, అవి కట్టేసేయి, తర్వాత ఆలోచిద్దాం.
అన్నా.
నువ్వు ఆటో గురించి ఏం బాధపడకురా, నేను ఆయనకు చెప్పినాలే, నా తమ్ముడు శాలరీ పడగానే వెనక్కి తీసుకుంటా అని.
చూసావారా, అదిరా అన్న ప్రేమ అంటే.
ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ పారా ఇక్కడి నుంచి, ఎప్పుడు చూసినా స్కూల్కి వెళ్తా స్కూల్కి వెళ్తా అంటావు.
నేను కూడా అందులో చదువుకుంటాను నాన్న.
నిన్ను చదివించే స్తోమత నాకు లేదురా, నన్ను సతాయించకు, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళు.
రే నానా ఉండు, ఏమైందిరా?
ఏంటో అన్నవాడు చదువుతా చదువుతా అని నన్ను చంపుతున్నాడు. నాకు చదివించే స్తోమత లేదన్నా, నేను సంపాదించేది మూడు పూట్ల తినేకే సరిపోతుంది.
నా చిన్నప్పుడు నేను కూడా వీడిలాగే సుబ్బు, చదువు అంటే చాలా పిచ్చి ఉండేది. కానీ నన్ను ఒక్కరు కూడా చదివించలేదు. మా నాన్నని అడిగితే తాగి కొట్టేవాడు. నాకేం చేయాలో తెలియక రాత్రంతా టీ అమ్ముతూ వచ్చిన డబ్బులతో స్కూల్ ఫీజు కట్టుకొని మంచిగా చదువుకొని ఇప్పుడు నేను ఇంజనీర్ అయ్యా. ఇప్పుడు నేను ఈ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నా. ఎంత కష్టమైనా పిల్లాన్ని చదివించు సుబ్బు, లేదంటే వాడు కూడా నీలాగా జీవితం అంతా కష్టపడాల్సిందే.
చదివిస్తే వాడి జీవితం బాగుపడుతుందంటే నేనెంత కష్టమైనా సరే చదివిస్తానన్నా, కానీ వాడి జీవితాంతం నాలాగా కూలి పని చెయ్యకూడదు.
ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి.